నమస్తే. ప్రస్తుతం మనం Serilingampally నియోజకవర్గంలో ఉన్నాం. తెల్లవారుజామున కురిసిన వర్షానికి Serilingampally నియోజకవర్గంలోని చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా Hafeezpet Divisionలో గుళ్ళు బళ్ళు అన్న తేడా లేకుండా వరద నీరు ముంచెత్తింది. ప్రస్తుతం మనం Hafeezpet Divisionలోని ప్రైమరీ పాఠశాల దగ్గర ఉన్నాము, ఒక గవర్నమెంట్ స్కూల్ దగ్గర ఉన్నాము. ఒక వీడియోను కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక గంట క్రితం వరకు మోకాళ్ల లోతులో విద్యార్థులు ఆ లోపలికి వెళ్ళి తరగతులకు హాజరవ్వాల్సిన పరిస్థితులు. ఒక విషయాన్ని గమనించండి, వేసవి సెలవుల తర్వాత ఈ రోజే ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు ప్రారంభమయ్యాయి. ప్రభుత్వం చాలా గొప్పగా చెప్తూ ఉంది, జైశంకర్ బడిబాట పేరుతో వచ్చే ప్రతి ఒక్క విద్యార్థికి గ్రీన్ కార్పెట్, రెడ్ కార్పెట్ వేసి మేము welcome చెప్తాము, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మేము welcome చెప్తామని చెప్తున్నారు. ఒక్కసారి ఈ డ్రైనేజీ నీళ్లు చూపించండి. ఈ డ్రైనేజీ నీళ్లలో నుంచి పిల్లలు కాళ్ళు పెట్టుకొని ఆ పాఠశాలలోకి మొదటి రోజు అడుగు పెట్టాల్సిన పరిస్థితులు అయితే ఈ Hafeezpet Divisionలో కనిపిస్తూ ఉన్నాయి. మనతో పాటు కొంతమంది స్థానిక ప్రతిపక్ష నాయకులు ఉన్నారు, BJP నాయకులు ఉన్నారు. నేనే వాళ్ళని ఇన్వైట్ చేశాను. యాక్చువల్గా నేను ఒక వీడియో చూశాను సోషల్ మీడియాలో, ఈ ఈ స్కూల్ ఎలా మునిగిపోయింది అనేది ఆ వీడియో చూసి కొంచెం నేను వచ్చేపాటికి లేట్ అయింది. ఈ లోపలనే నీళ్లను తోడిచ్చినట్టున్నారు పాఠశాల సిబ్బంది. ఎవరో కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చారని లోపల టీచర్లు చెప్తున్నారు. మరి వాళ్ళు ఎంతవరకు వచ్చారో మనకు తెలియదు, కానీ కొంతమంది ప్రతిపక్ష నాయకులు నేనే స్వయంగా పిలిచాను. వీళ్ళే మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎంత దరిద్రమైన పరిస్థితులు ఈ Hafeezpet Divisionలో ఉన్నాయో వాళ్ళ మాటలో నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. చాలా దారుణమైన పరిస్థితులు. డ్రైనేజీ నీళ్లలో నిలబడి మనం ఇంటర్వ్యూలు తీసుకోవాలి. పిల్లలు ఈ డ్రైనేజీ నీళ్లలో నుంచి నడిచి వెళ్లాల్సిన పరిస్థితులు గమనించారా? ఏం చెప్తారు?
సరే, ఇది మనది Hafeezpet Division అనేది సైబరాబాద్ అంటే మనం మనం గొప్పగా చెప్పుకుంటాం, మన సైబరాబాదు హైటెక్ సిటీ అని చెప్పుకుంటాం. ఆ హైటెక్ సిటీ వీటన్నిటికీ దగ్గరలో ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతంలో నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న ప్రభుత్వ పాఠశాల, దాని పరిస్థితి ఇది. మదీనాగూడలో ఈ పరిస్థితి ఉన్నది. పిల్లల పరిస్థితి మరీ ముఖ్యంగా మొదటి రోజు ప్రభుత్వం చెప్తా ఉన్నది, మొదటి రోజు మీరు ఇందాక అన్నట్టు మొదటి రోజు రెడ్ కార్పెట్ వేసి గ్రీన్ కార్పెట్ వేసి పిల్లలకు మేము స్వాగతం చెప్తాం, ముందస్తుగా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఏ స్కూల్లో కూడా ముందస్తు చర్యలు అనేది ఎక్కడ కనబడట్లేదు. ముఖ్యంగా నిన్న పడ్డ వర్షం నిజంగానే పెద్ద పెద్ద వర్షం పడ్డప్పుడు పడ్డది అన అనడంలో తప్పలేదు. కానీ ఈ వర్షం ఈరోజు సడన్గా వచ్చిన వర్షం కాదు, అన్ ప్రతిసారి ఇక్కడ రొటీన్గా జరిగే ఇష్యూయే. మరి మరి అధికారులకు మరి చేద్దామన్న నాయకులకు చేద్దామన్న చిత్తశుద్ధి ఉందా లేదా మాకు తెలియట్లేదు. ఎందుకంటే సమస్య ఉంది అనగానే మరి పరిగెత్తుకు వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు. సమస్య ఉన్నప్పుడు వెళ్ళిపోతున్నారు. మరి సమస్య వచ్చినాక మాత్రం పరామర్శలకు వస్తున్నారు. నేను నా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ ఉన్న కార్పొరేటర్ గారికి కానీ ఇక్కడ ఎమ్మెల్యే గారికి కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే సమస్య రాకముందుకు మీరు ఎందుకు పరిష్కారం చూపించట్లేరు? ఇది చిన్న సమస్య. ఇప్పుడు ఇందులో వాటర్ ఇక్కడ ఇదంతా ఫ్లో, ఇదంతా హైట్ ఉంది. హైట్ నుంచి వాటర్ లోపలికి డౌన్, ఎప్పుడైనా సరే చిన్న లాజిక్, ఎక్కడైతే డౌన్ ఉంటుందో ఆ డౌన్లోకి వాటర్ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇక్కడ ఒక చిన్న మాన్యువల్, ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తా ఉన్నారు, మిత్రులు చెప్తా ఉన్నారు, ఇక్కడ ఏం లేదు, రెండు మ్యాన్ హోల్స్ కడితే ఈ స్కూళ్ళకు నీళ్ళు పోవన్న విషయం మరి వాళ్ళు దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. మరి అధికారులకు ఎందుకు కనబడతలేదు? చిన్న మ్యాన్ హోల్స్ వేయలేరు పరిస్థితి ఆ స్కూల్ దగ్గర. ఇది మన హఫీజ్పేటలో మదీనాగూడలో ఉన్న పరిస్థితి.
అండ్ జెన్యున్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. నేను సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను. నేను వర్క్లో ఉన్నాను. కెమెరామెన్ రావటం లేట్ అవటం వల్ల మనం వచ్చేలోపు నీళ్ళంతా తోడేశారు. మంచి విషయమే, కానీ ప్రతి ఏడాది ఇదే పరిస్థితులు అని చెప్పి లోపల విద్యార్థులు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు రాబోయేది వర్షాకాలం. ఈ అధికారులు కానివ్వండి, ఇందాక లోపల వాళ్ళు చెప్తూ ఉన్నారు ఎవరో స్థానిక ప్రజాప్రతినిధులు వచ్చి చూసి వెళ్ళారని. చూడటం వల్ల ఉపయోగం లేదు కదా అనేది నా ప్రశ్న.
ఎగ్జాక్ట్లీ అన్న, నేను కూడా అదే చెప్తా ఉన్నా. మీరు సమస్య ఉన్నప్పుడు వచ్చి చూసిపోవడం కాదు, సమస్యని ముందు, ఇది కొత్తగా వస్తున్న సమస్య కాదు కదా, ప్రతిసారి వస్తున్న సమస్యనే. మరి ప్రతిసారి సమస్య వచ్చినప్పుడు మరి ముందు మీరు స్పందించి దీన్ని మీ మీ గవర్నమెంటే కదా, మీ ప్రభుత్వమే కదా, మీరే కదా ఉన్నది. ఇది ఇట్లాంటి చిన్న చిన్న బడ్జెట్కి ఇది పెద్ద కోట్ల రూపాయలకి సంబంధించిన బడ్జెట్ కూడా కాదు కదా, చిన్న బడ్జెటే. దీన్ని దీన్ని ఎందుకు మీరు సాల్వ్ చేయట్లేరు? ఇది ఇది ఒక్కటే కాదు, అన్ని చోట్ల మీరు మా హఫీజ్పేట్ కాగిదమ్మకు ఉంటుందండి. మేము ఒక వారం క్రితమే ప్రజావాణిలో మన కమిషనర్ గారు గారిని కలిసి, మేము మోహన్ రెడ్డి గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మదీనాగూడల విజ్ఞాన్ స్కూల్ ఉన్నదన్న, అక్కడ వర్షం పడితే ఆ చుట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతాయి. ఇప్పుడు శాంతినగర్లో అదే పరిస్థితి, ఇప్పుడు హఫీజ్పేట్లో అదే పరిస్థితి, సాయినగర్లో కూడా అదే పరిస్థితి. ఇప్పుడు రామకృష్ణ నగర్లో అయితే ఇప్పుడు అన్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే మొత్తం అన్న వాళ్ళ అపార్ట్మెంట్స్ కూడా మునిగిపోయినాయి. అంటే ఇది ఈరోజు ఒక్కరోజు మునిగిన ఈ సమస్య కాదు కదా, ప్రతిసారి జరుగుతుంది. మీరు ఎందుకు స్పందిస్తలేరు? అధికారులు, నాయకులు మీరు ఎందుకు స్పందిస్తలేరు? నేను వాళ్ళని స్ట్రైట్గా క్వశ్చన్ చేయదలుచుకున్నా.
అండ్ పిల్లల విషయమే కాసేపు మాట్లాడుకుందాం. ఇక్కడికి వచ్చాకే మీ ద్వారా నాకు తెలిసింది, ఇంత పెద్ద Hafeezpet Division లో ఇంతమంది ఓటర్లు ఉన్నారు, ఇంతమంది విద్యార్థులు ఉన్నారు, కనీసం ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి లేదు అని చెప్పి నేను కొత్తగా వింటూ ఉన్నాను. ఎంత దారుణం అండి ఇది! ఇంత పెద్ద డివిజన్లో పదో తరగతి చదువుకోవటానికి ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతే లేదా?
అన్న, నాకు ఒకటి, మేము ఎప్పుడు కూడా నా మా ఎలక్షన్స్లో, నా జిహెచ్ఎంసి కార్పొరేటర్ ఎలక్షన్స్లో కానీ, ఎమ్మెల్యే గారి ఎలక్షన్స్లో కానీ, ఎంపీ గారి ఎలక్షన్స్లో కానీ మేము ఎవ్వరం కూడా వ్యక్తిగతంగా ఎప్పుడు మాట్లాడలేము. ఎవ్వరి గురించి మేము వ్యక్తిగతంగా విమర్శలు ఎప్పుడు చేయలే. నేను వీళ్ళని ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు కార్పొరేటర్గా ఉన్నారు, మీరు విద్యావంతులు, విద్య ఎంత ఇంపార్టెంట్ అనేది మీకు తెలుసు. మీరు మరి ఇన్ని సంవత్సరాలలో మన హఫీజ్పేటలు ఉన్నాయి నాలుగే నాలుగు స్కూళ్ళు, నాలుగు స్కూళ్ళల్లో అన్నీ కూడా ఫోర్త్ హఫీజ్పేట ఏమో ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ వరకే ఉన్నది, మదీనాగూడలో ఎయిత్ క్లాస్ వరకే ఉన్నది, గంగారంలో సిక్స్త్ క్లాస్ వరకే ఉన్నది, శాంతినగర్ కూడా అదే ప్రైమరీ స్కూలే. మరి ఇన్ని ఇప్పుడు ఇంత టెన్త్ క్లాస్ వరకు ఇంత మదీనాగూడలో ఇంత పెద్ద స్థలం ఉంది, టెన్త్ క్లాస్ వరకు దీన్ని ఎందుకు అప్గ్రేడ్ చేద్దామన్న ఆలోచన మీకు ఎందుకు రావట్లేదు? విద్య పైన మీకు ఎందుకు అంత చిన్న చూపు అని చెప్పి నేను స్థానిక ప్రజాప్రతినిధులను నేను క్వశ్చన్ చేస్తున్నా. మీకు ఎందుకు, మీరు చేస్తే మీకే కదా మంచి పేరు వచ్చేది. ఇప్పుడు ఎవరు మంచి పనులు చేస్తే ప్రజలు వాళ్ళని హర్షిస్తారు. మీరు మీకు అధికారం ఉంది మీ చేతిలో. ఇప్పటికన్నా నేను మీ మీ మీడియా ద్వారా నేను ఎమ్మెల్యే గారికి, ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారికి నేను మీకు విన్నవిస్తూ ఉన్నా, మీరు మంచి పనులు చెయ్యండి, ఇట్లాంటివి తీసుకురండి, టెన్త్ క్లాస్ వరకు మదీనాగూడని అప్గ్రేడ్ చెయ్యండి, దీన్ని డెవలప్ చెయ్యండి, మీకు మంచి పేరు వస్తుంది. ప్రజలు ఇక్కడ ఈ ఎంతోమంది చదవడానికి ఇక్కడ మన ప్రిన్సిపల్ గారు చెప్తా ఉన్నారు, ఇది హైవేకి దగ్గర ఉండడం వల్ల పిల్లలు ఎక్కువ మంది చదవడానికి వస్తున్నారు, పేరెంట్స్ ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. సో దయచేసి దీన్ని టెన్త్ వరకు అప్గ్రేడ్ చేయాల్సిందిగా మీ ద్వారా నేను వాళ్ళని విన్నవిస్తున్నాను.
అండ్ ఇంకొక పాయింట్ మనం మాట్లాడుకోవాలి. ఒకసారి అంజీ ఆ బోర్డు వైపు చూపించు. ఈ ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో సిఎస్ఆర్ నిధుల కింద చాలా పెద్ద పెద్ద కంపెనీలు డెవలప్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. కానీ ఇక్కడున్న ఎమ్మెల్యేలు వాటికి పెద్దగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వకపోవడంతో ఆగిపోతున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. సిఎస్ఆర్ ఫండ్స్ పెట్టడానికి కంపెనీల వాళ్ళు సిద్ధంగా ఉన్నారన్న ఇక్కడే కాదు, ఈ నియోజకవర్గం కాదు, ఈ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో. కానీ ప్రజాప్రతినిధులు చొరవ లేకపోవడం వల్ల, అధికారులు చొరవ లేకపోవడం వల్ల ఆ నిధులు కూడా మురిగిపోయే పరిస్థితులు ఉన్నాయి.
అదే నేను చెప్తా ఉన్నా, విద్య పైన మీరు మీరు ప్రత్యేక దృష్టి పెట్టండి. ఇప్పుడు స్కూల్స్ మొదలు కాబోతున్నాయి. ఇప్పుడు ఇదే స్కూల్ తీసుకోండి, ఇగో అన్న వాళ్ళ కంపెనీ వాళ్ళు ముందుకొచ్చినారు, వాళ్ళు ఈ స్కూల్ని డెవలప్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు అడుగుతుంది ఏంది, ఒక కలెక్టర్ గారి దగ్గర నుంచి ఎన్ఓసి అడుగుతూ ఉన్నారు. ఎన్ఓసి తీసుకొచ్చి ఇవ్వడానికి మన వాళ్ళకు అంత సమయం లేకుండా పోయిందా? ఒక కలెక్టర్ గారి దగ్గర నుంచి, కలెక్టర్ గారు స్కూల్ కడతాను అంటే కలెక్టర్ గారు ఎన్ఓసి ఎందుకు ఇయ్యరు?
ఇప్పుడు వాళ్ళకు అంత సమయం లేదా ప్రజాప్రతినిధులకు ప్రజల కోసం పట్టించుకునే ఒక ఒకసారి అక్కడ కలెక్టర్ గారి దగ్గరికి పోయి మరి ఎన్ఓసి సంగతి ఏమైంది, ఫైల్ ఏమైంది, ఎంతవరకు వచ్చిందో దీన్ని చూసి పరిశీలన చేసి మరి ఆ ఎన్ఓసి తీసుకొచ్చే పరిస్థితి లేదా? అది తీసుకొస్తే ఇక్కడ ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ సిద్ధంగా ఉన్నాయి కదా కట్టడానికి, మరి మీరు ఎందుకు ఆ చొరవ తీసుకుంటలేరని నేను అడుగుతా ఉన్నాను.
అంటే ఈరోజు మనం ఏదో ఇక్కడికి వచ్చి స్కూల్ ముందు తూతు మంత్రంగా మాట్లాడి వెళ్ళే పరిస్థితులు ఉండకూడదన్న. మీరు కూడా ఒక యువ నాయకుడు కాబట్టి ఆ ఎన్ఓసికి సంబంధించి అవసరమైతే కలెక్టర్ ఆఫీస్కి మీ ఆధ్వర్యంలో మీరు వెళ్ళి ఒక వినతి పత్రాన్ని ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీరు తక్షణమే ఈ పని చేయాల్సిన అవసరం ఉంది.
తప్పకుండా ఇప్పుడు మేము మా వాళ్ళకి అందరికీ ఇప్పుడే చెప్తా ఉన్నాము, డెఫినెట్గా మేము రేపే, ఎక్కువ సమయం కూడా కాదు, ఎందుకంటే స్కూల్ సంబంధించినవి ఎప్పుడు కూడా ఇవి నెగ్లెక్ట్ చేయొద్దు. మేము రేపే కలెక్టర్ గారిని ఇక్కడ స్థానికులు అందరితో కలిసి ప్రజాప్రతినిధులు కలిసి మేము తప్పకుండా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. మా డివిజన్ తరపు నుంచి, భారతీయ జనతా పార్టీ తరపు నుంచి తప్పకుండా కలెక్టర్ గారికి మేము ఒక వినతి పత్రం అందజేస్తాం. దయచేసి దీనికి త్వరగా ఎన్ఓసి ఇవ్వండి అని చెప్పేసి మేము ప్రాధేయపడతామన్న.
అండ్ స్థానికులు కూడా ఉన్నారు కొంతమంది, కొంచెం ఏదో చూపిస్తామంటూ ఉన్నారన్న, రండి చూస్తూ మాట్లాడదాం. నీళ్ళే కానివ్వండి, పైనుంచి వచ్చే నీళ్లను ఏ రకంగా మళ్ళిచ్చారు అనేది చూడొచ్చు. అది కూడా ఇక్కడ కొంత స్థానిక ప్రజాప్రతినిధులు వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత కొంతమంది స్థానికులు ఉన్నారు, ఒకసారి మాట్లాడిద్దాం. ఇప్పుడు ఆ పైనుంచి వచ్చే నీళ్లు రావటం వల్ల స్కూల్ మునుగుతూ ఉంది అంటే దీనికి పరిష్కారం ఏం చేయవచ్చు, స్థానికులుగా ఏం చెప్తారు?
ఏం లేదండి, ఇక్కడున్న మాన్యువల్ సైజ్ ఏదైతే ఉందో ఇది పెంచాలి. ఈ చిన్న పైప్లో ఈ వాటర్ అయితే వెళ్ళదు. పైనుంచి వచ్చే వాటర్, ఇక్కడ నుంచి వచ్చే వాటర్ అంతా ఇక్కడ క్లాట్ అవుతుంది. ఇక్కడ క్లాట్ అయిన తర్వాత ఆ వాటర్ అన్ని స్కూల్లోకి పోయి ఇప్పుడు మీరు చూస్తారు దాని పరిస్థితి ఏంటని. దీన్ని మేజర్గా యాక్షన్ దీన్ని తీసుకుంటే ఆ వాటర్ ప్రాబ్లం అనేది ఉండదు, స్కూల్కి ఇబ్బంది ఉండదు. దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా ఈ సైజు, ఇది సరిపోదు. ఇది ఈ వాటర్ వెళ్ళడానికి కొంచెం సైజ్ పెద్దగా ఉంటేనే.
అంటే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు పైనుంచి అంత పెద్ద ఫ్లో వచ్చినప్పుడు ఆ చిన్న అది చూపించాను, ఆ చిన్న పైప్ లైన్ ద్వారా నీళ్ళు ఎట్లా మళ్ళించగలుగుతాం అనేది కూడా లాజిక్ కదా. కొంచెం దాన్ని పెంచితే సరిపోద్దేమో బహుశా.
వాళ్ళు చర్య తీసుకుంటే అవుతుంది ఇది. అది మాన్యువల్ని పెద్దగా పెంచాలి. అది పైప్ అనేది పెద్దది పెడితే అప్పుడు ఆ వాటర్ అనేది వెళ్ళిపోద్ది. లేకుంటే ఇక్కడ మొత్తం జామ్ అయ్యి పిల్లలకి ఇబ్బంది అవుతుంది.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా ఏంటంటే ఈ వాటర్ మీరు చూస్తున్నారు కదా ముందు, అదంతా ఇసుక. అక్కడ నుంచి ఇదంతా వాటర్ క్లాట్. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఇబ్బంది, బైక్స్ వెళ్ళాలన్నా కారు వెళ్ళాలన్నా వాటర్ మోకాళ్ళ లోతంత వాటర్ ఇక్కడే నిల్చుంటాయి. మీరు చూస్తున్నారు కదా, చూడండి ఇదంతా.
పబ్లిక్కి ఇబ్బంది, పిల్లలకి ఇబ్బంది. చదువుకోవడానికి వచ్చిన పిల్లలు ఈరోజు అనవసరంగా రోడ్డు మీద నిలబడే పరిస్థితి వచ్చింది. ముఖాల వంటి వాటరు దాంట్లో నడుచుకుంటూ పోవాలంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఫైనల్గా ఒక క్లారిటీ అన్న, ఇప్పుడు అక్కడ నుంచి వస్తున్న నీళ్లు డ్రైనేజీ నీళ్లు కలిసినట్టున్నాయి చాలా స్పష్టంగా.
డ్రైనేజ్ ఉన్నాయి, వర్షం వాటర్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. రెయిన్ వాటర్ ఉన్నాయి, వర్షం అది డ్రైనేజ్ వాటర్ ఉన్నాయి. దాన్ని మరలించాలంటే డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి,
పక్కనే హనుమంతుడిని దర్శించుకోవాలన్నా ఈ డ్రైనేజీ నీళ్ళలో నుంచి అడుగు పెట్టి వెళ్ళి దర్శించుకోవాలి మనం.
రక్షించుకోవాలి.
అదే పరిస్థితి.
అదే పరిస్థితి. డ్రైనేజ్ వాటర్ నుండే మన వర్షం వాటర్ అయినా ఏదైనా ఇక్కడ జామ్ అయిపోద్ది. మనము గుడి దగ్గరకు పోవాలన్నా బడి దగ్గరకు పోవాలన్నా ఈ వాటర్ల నుంచే నడుచుకుంటూ వెళ్ళాలి మనం. ఈ సొల్యూషన్ సొల్యూషన్ కావాలంటే పైప్ లైన్ మార్చాలి, డ్రైనేజ్ వ్యవస్థ మారాలి ఈడ.
ఫైనల్గా మీతోనే ముగిస్తాను. చాలా సమస్యలు ఉన్నాయి Hafeezpet Division వ్యాప్తంగా. సరే, మొదటి నుంచి మీరు వివాదాలకు దూరంగా ఉంటారు, ఎవరిని టార్గెట్ చేసి మాట్లాడరు, సమస్య ఏది ఉంటే దాని మీద మాట్లాడతారని అందరూ నా అందరూ అనుకునే విషయమే. కానీ ఈరోజు స్థానిక ప్రజాప్రతినిధుల్ని టార్గెట్ చేయాల్సిన పరిస్థితులు, ఎందుకంటే వాళ్లే బాధ్యత వహించాల్సిన పరిస్థితులు. ఆ పూజితమ్మ గారు బాగా చదువుకున్న ఆవిడ, ఎమ్మెల్యే గాంధీ కూడా కష్టపడి పనిచేసే వ్యక్తే కాదనట్లా. కాకపోతే ఇంత డ్రైనేజీలు పొంగిపొర్లినప్పుడు జనాల నుంచి విమర్శలు ఎదుర్కోక తప్పదు. ఏమన్నా చివరిగా అప్పీల్ చేయదలుచుకున్నారా వాళ్ళకి?
డెఫినెట్గా అన్న, నేను మీరు అన్నట్టు ఇప్పుడు వివాదాలకు పోవడం వల్ల మనకు సమస్యలు పరిష్కారం కావు. ఇప్పుడు నేను కూడా వాళ్ళు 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 దేని మీద దృష్టి పెడుతున్నారంటే, సపోజ్ స్థానిక కార్పొరేటరే ఉన్నారు అనుకోండి, ఆయన ఎంతసేపు మరి వాళ్ళు పదవులు పైకి పోదామన్న ఆలోచన చిత్తశుద్ధి నాకు తెలిసిన వరకు వాళ్ళు ఎంతసేపు పదవుల మీద ఉన్న చిత్తశుద్ధి ప్రజల సమస్యల మీద ఏది డెప్త్గా లేదు. ఎంతసేపు పైన పైన సమస్య రాగానే వచ్చి చూడడము, చూసి ఎమ్మెల్యే గారు వచ్చిపోయారు, కార్పొరేటర్ గారు వచ్చిపోయారు, చూసిపోయారు, ఇట్లా కాదన్న. దీనికి ప్రతి దానికి పర్మనెంట్ పర్మనెంట్ సొల్యూషన్ మీరు దయచేసి మీడియా ద్వారా నేను వాళ్ళకి అపీల్ చేస్తున్నా. ఇప్పుడు కూడా సమయం ఉన్నది, మీరు మీకు ఇప్పుడు ఎలక్షన్ సీజన్ ఏం కాదు, ఎలక్షన్ టైం కూడా కాదు, మేము రాజకీయ విమర్శలు చేయట్లేదు. సమస్యని దయచేసి ఇప్పటికైనా పరిష్కారం చేయండి.
వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Serilingampally నియోజకవర్గం నుంచి.